ఇది మన యాస, మన భాష, మన fm Akashvani Adilabad వంద పాయింట్ రెండు మనస్సు నిండా. ఇటీవల షూటింగ్ పూర్తి చేసుకొని పోస్ట్ ప్రొడక్షన్ పనులు కూడా పూర్తి చేసుకొని పాటల్ని కూడా రిలీజ్ చేసుకొని విడుదలకు సిద్ధంగా ఉన్న సినిమా ఇరవై మూడు ట్వంటీ త్రీ. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి ఆ మూవీలో హీరోయిన్గా పనిచేసిన, కథానాయికగా నటించిన తన్మయి ఫోన్ లైన్లో ఉన్నారు. వారితో మాట్లాడదాం. Hello Tanmayi, good morning.
Good morning అండి.
ఎలా ఉన్నారు?
బాగున్నాను బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు?
మేము కూడా చాలా బాగున్నాము. అయితే ఇరవై మూడు అనే సినిమాలో మీరు అంటే తొలిసారిగా నట జీవితం ప్రారంభించారు, మీకు డెబ్యూ ఇది.
అవును. ఎస్ ఎస్
ఎలా అనిపిస్తుంది మీకు ఈ మూవీలో యాక్ట్ చేయడం?
చాలా హ్యాపీ అండి. అంటే అయితే చాలా అద్భుతమైన experience. I got to learn lot of things. And మన మల్లేశం movie డైరెక్టర్ రాజ్ గారితో it's like you're working in an అంటే ఒక కంపెనీ అట్మాస్ఫియర్ లో వర్క్ చేస్తున్నట్లుగా, జస్ట్ ఫోకస్డ్ గా మన పని మనం చేసుకున్నామా అన్నట్లుగా ఇవన్నీ కూడా ప్రాపర్ గా నేర్చుకోవడానికి వచ్చింది.
అవును
అండ్ షూట్ లొకేషన్స్ కానివ్వండి, what I got experience Adilabad లోనే యాక్చువల్ గా జరిగింది.
అవును, Adilabad లో షూట్ జరిగింది కదా, మీకు ఎట్లా అనిపించింది ఇక్కడి వాతావరణము, కొండలు, గుట్టలు?
అయ్యో, చాలా రియలిస్టిక్ గా మాకు ఎలా కంప్లీట్ గా ఎలా ఒక పల్లెటూరు, ప్రాపర్ పల్లెటూరు లొకేషన్స్ ఎలా కావాలో కంప్లీట్ అలాంటి లొకేషన్స్ మాకు దొరికింది. అండ్ సినిమాలో మీరు చూస్తున్నంత సేపు చాలా రియలిస్టిక్ గా అనిపిస్తుంది అసలు. ఆ లొకేషన్స్ కానివ్వండి, ఆ నేచర్, ఆ వాటర్ సౌండ్ అన్ని కూడా రికార్డ్ అయి ఉన్నాయి ప్రాపర్ గా.
సింక్ సౌండ్ కాబట్టి అంతా నేచురల్గా వచ్చాయంటారు.
యా, అన్ని ప్రాపర్ గా రికార్డ్ అయి ఉన్నాయి.
అంటే డైరెక్టర్ గారు and eight AM metro అయితే చాలా గొప్ప సినిమా అది కూడా.
yeah, అవును,
సో అలాంటి క్రియేటివ్ డైరెక్టర్ దగ్గర పనిచేసినప్పుడు కొంచెం మీకు కొత్తలో ఏమైనా భయం అనిపించిందా?
ఆబ్వియస్ గా. అండ్ ఆల్సో ఇది ఫస్ట్ డెబ్యూ కాబట్టి, అండ్ ఇంకొక ఇంకొకటి ఏంటంటే క్యారెక్టర్ డెప్త్ ఏదైతే ఉందో, ఆ క్యారెక్టర్ ఒక మెసేజ్ ఏదైతే వస్తుందో ఆ క్యారెక్టర్ ఆ క్యారెక్టర్ ని నేను క్యారీ ఫార్వర్డ్ చేయడం నాకు మెయిన్ గా చాలా ఇబ్బంది అనిపిస్తుందేమో అనుకున్నాను.
కొంచెం. ఆహా.
బట్ then Raj sir తో వర్క్ చేశాక ప్రతి ఒక్కటి he has been explaining each and everything. Comfort గా క్యారెక్టర్ వరకు ఎక్కడ ఇబ్బంది లేకుండా ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తూ టైం ఇస్తూ ఫార్వర్డ్ అయ్యా మూవీలో. కాకపోతే he's a very strict director, నేను ఇప్పటికీ అదే చెప్తాను. ఆన్ సెట్స్ జస్ట్ వర్క్ మీద ఫోకస్ చేయాలి అంతే.
<laughs> అది strict and creative.
Yeah, exactly.
అయితే ఇరవై మూడు ట్వంటీ త్రీ అనగానే ఒక భిన్నమైన టైటిల్ కదా ఈ సినిమాకు.
అవునండి.
సినిమా కథ ఏమై ఉండొచ్చు అని ప్రేక్షకులకు, రేడియో వింటున్న శ్రోతలకు కూడా ఒక కుతూహలం ఉంటుంది. ఈ సినిమా అంటే అంశం ఏంటి, దీనిలో ఉన్న కథ ఏంటో ఏమైనా తెలుసుకోవచ్చా?
హ్మ్. ఆ! తప్పకుండా. యాక్చువల్‌గా మీరు టీజర్ చూస్తే దాంట్లో మూడు మూడు సంఘటనలు చూపిచ్చాము. అందులో చిలకలూరిపేట బస్ దహనం అనేసి చూపిస్తాం.
అవునవును.
దాంట్లో ఇరవై ముగ్గురు చనిపోతారు. తెలిసి తెలియక ఆహ్, ఇద్దరు నక్సలైట్స్ లాగా వెళ్లి ఇరవై ముగ్గురు ప్రాణాలు బలి తీసుకుంటారు. సో, అందుకే ఆ టైటిల్ పేరు ట్వంటీ త్రీ అని పెట్టాము.
హుహుహు.
movie వెళ్తున్న కొద్దీ మీకు అర్థమవుతా ఉంటుంది.
అంటే
ఈ ఇరవై మూడు మెంబర్స్ మీదనే కొంచెం జర్నీ, వాళ్ళ లైఫ్ ఎలా ఎఫెక్ట్ అవుతుంది అన్నట్లుగా స్టోరీ ఉంటుంది.
హుహుహు. అంటే వాస్తవ సంఘటనల ఆధారంగా తీసిన సినిమా అంటారు ఇది.
అవునవును. రియలిస్టిక్. నిజంగా జరిగింది.
ఇప్పటి వరకు మూడు పాటలు విడుదల చేశారు కదా, ఇంకా ఎన్ని పాటలు ఉండొచ్చు ఈ సినిమాలో?
ఈ సినిమాలో సిక్స్ సాంగ్స్ ఉన్నాయి. అందులో ఫస్ట్ ఆహ్, త్రీ సాంగ్స్ ఆహ్, రిలీజ్ అయ్యాయి.
ఇప్పుడు రిలీజ్ అయ్యాయి.
చంద్రబోస్ గారే రాశారు ఇన్‌ఫాక్ట్.
అవును, మూడింటిని చంద్రబోస్ గారు రాశారా?
అహా! మూడింటిని చంద్రబోస్ గారు.
అవును, ఓకే. ఒకటేమో కార్తీక్ అండ్ రమ్య బెహారా పాడారు.
రమ్య బెహరా. మధ్యలో కోడి సాంగ్ రాసింది చంద్రబోస్ గారు కాదు. ఆహ్, ఇంకొకటి కైలాష్ ఖేర్ గారు పాడింది 'ఎగరాలి' అన్న పాట, అది చంద్రబోస్ గారు రాసింది.
అవును, అది నిన్ననో మొన్ననో రిలీజ్ అయినట్టుంది కదా ఆ పాట.
అవునండి.
కైలాష్ ఖేర్ గారు గొప్ప గాయకులు, భావాన్ని అద్భుతంగా గొంతులోంచి పలకగల గాయకులు.
చాలా.
అయితే మీరు ఫోన్ లైన్లోకి వచ్చి మా ఎన్నో విషయాలు పంచుకున్నారు. ఇప్పుడు అదే పాట విందామంటారా, కైలాష్ ఖేర్ గారి పాట?
అవునవును. ఆ ఫిల్ ఆ సాంగ్‌లో డెప్త్ ఏదైతే ఉందో ప్రతి ఒక్క లిరిక్‌లో ఒకవేళ అర్థం చేసుకుంటే ఎంత స్ట్రెస్ ఉన్నప్పుడు కూడా కొంచెం రిలీఫ్‌గా అనిపిస్తుంది. ఒక మోటివేషన్ లాగా అనిపిస్తుంది. అదే పాట మీరు ప్లే చేయాలి.
తప్పకుండా. అయితే ఆ పాటని కైలాష్ ఖేర్ గారు కాకుండా ఎవరూ కూడా ఆ పాటకి న్యాయం చేయలేరు అని నా అభిప్రాయం. ఎందుకంటే భావాన్ని పలికించడం ఆయనంత ఎవరికి తెలియకపోవచ్చు బహుశా. చాలా గొప్ప గాయకుడు తన్మయి.
హన్
చాలా సంతోషం ఫోన్ లైన్లో వచ్చి ఎన్నో విషయాలు తెలియజేశారు.
Okay. Thank you so much అండి.
నమస్తే, thank you అండి.
Thank you. Thank you.
ఇది మన యాస, మన భాష, మన ఎఫ్ఎం ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు మనస్సు నిండా.